హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి episode fifty one. A C adjust చేసి ఆమెకి బ్లాంకెట్ కప్పి ప్రతిసారి అతడి చూపు ఎత్తుగా ఉన్న ఆమె బంపు వైపే వెళ్తూ ఉంటే మరోసారి చిన్నగా ఆమె కడుపు మీద అతడి చేయితో నిమిరి ఇక అక్కడి నుండి బయటకి వచ్చాడు. వైష్ణవి జై హాల్లో కూర్చొని ఉన్నారు. విక్రమ్ కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. ఏం చేస్తుందిరా అని అడిగాడు జై. ఇప్పుడే పడుకుంది అని విక్రమ్ చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఓకే అన్నయ్య నేను వెళ్తాను అంది వైష్ణవి జైని చూస్తూ. అలాగే వైషు, అను ఇక ఇక్కడే ఉంటుంది. నువ్వెప్పుడు తనని కలవాలి అనుకున్నా ఇక్కడికి రావచ్చు అని చెప్పాడు జై. వైషు చిన్నగా నవ్వి అలాగే అన్నయ్య అంది. అప్పుడే బయటికి వెళ్ళిన మహేశ్వరి గారు కళ్యాణ్ గారు ఇంట్లోకి వస్తూ ఉన్నారు. విక్రమ్ వాళ్ళని చూసి హాయ్ అంకుల్, హాయ్ ఆంటీ అని పలకరించాడు. హాయ్ విక్రమ్, ఎప్పుడు వచ్చావు నువ్వు అని మహేశ్వరి గారు విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు బాబు? అసలు నువ్వు ఇక్కడి నుండి ఎందుకు వెళ్ళావు? జై నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నాడో తెలుసా? వాడు అసలు తిండి కూడా చక్కగా తినలేదు. ఇంట్లో ఎప్పుడో ఎప్పుడు చూడు వాడు అక్కడ తిన్నాడు అక్కడ తిన్నాడో లేదో, ఏం చేస్తున్నాడో అని కలవరించడమే నిన్ను అన్నారు. ఇక మళ్ళీ వెళ్ళను ఆంటీ, వచ్చేసాను, ఇక్కడే నాన్న బిజినెస్ చూసుకుంటాను అని చెప్పాడు విక్రమ్. మంచి పని చేసావు. ఇద్దరు చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇలా మధ్యలో నువ్వు వాడిని వదిలి వెళ్ళేసరికి వాడు చాలా వీక్ అయిపోయాడు. ఇంకోసారి వాడిని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు నువ్వు, చెప్తున్నా అన్నారు మహేశ్వరి గారు. అలాగే ఆంటీ అన్నాడు విక్రమ్. మహేశ్వరి గారు వైష్ణవిని చూసి ఈ అమ్మాయి ఎవరు అని అడిగేసరికి అమ్మ తను అను చెల్లెలు, మూర్తి బాబాయ్ కూతురు అని చెప్పాడు జై. ఆల్రెడీ మహేశ్వరి గారికి ఆ మ్యాటర్ కూడా చెప్పడంతో బాగున్నావా తల్లి అని వైష్ణవితో కాసేపు మాట్లాడి అను ఎలా ఉంది, భోజనం చేసిందా, జ్యూస్ తాగిందా, టాబ్లెట్స్ వేసుకుందా అని వంద ప్రశ్నలు జైని అడిగి తెలుసుకొని అనుని చూడ్డానికి తన రూమ్కి వెళ్ళారు మహేశ్వరి గారు. మీ అమ్మకి కూతురు లేదు అన్న బెంగ ఇన్నాళ్లకు తీరింది జై. అను వచ్చినప్పటి నుండి తన మొహంలో సంతోషం చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నారు కళ్యాణ్ గారు. అవును నాన్న అన్నాడు జై. మహేశ్వరి గారు అను రూమ్లోకి వెళ్ళి చక్కగా పడుకున్న అనుని చూసి అను తల మీద ముద్దు పెట్టుకొని మళ్ళీ బయటకి వచ్చేశారు జై. హా అమ్మా, అనుకి నెలలు నిండుతున్నాయి. అను హస్బెండ్ ఇంకా ఎప్పుడు వస్తారు ఇంటికి అని అడిగారు మహేశ్వరి గారు. తను వెళ్ళింది మొన్న మొన్ననే కదా అమ్మా, అతను రావడానికి చాలా టైం పడుతుంది. అయినా మనం ఉన్నా కదా అనుని చూసుకోవడానికి అన్నాడు జై విక్రమ్ని చూస్తూ.
అలాగే లే విక్రమ్. వైషు రండి మీరు భోజనం చేద్దురు గాని అని పిలిచారు ఆవిడ. పర్లేదు పెద్దమ్మ, నేను ఇంటికి వెళ్తాను, అమ్మ నా కోసం చూస్తూ ఉంటుంది అని చెప్పింది వైషు. అలాగే తల్లి, కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా తినాలి, ఓకేనా అన్నారు ఆవిడ. అలాగే పెద్దమ్మ అని వైషు కళ్యాణి గారు కళ్యాణ్ గారి మహేశ్వరి గారి ఆశీర్వాదం తీసుకొని, అను జాగ్రత్త పెద్దమ్మ, వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. విక్రమ్ కూడా ఆంటీ నేను కూడా మళ్ళీ ఎప్పుడైనా తింటాను, నాకు కాస్త అర్జెంట్ వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలి అన్నాడు. అవును మమ్మీ, నాకు కూడా వర్క్ ఉంది, మేమిద్దరం బయటికి వెళ్తున్నాం, నేను వచ్చాక తింటాను అని చెప్పి జై విక్రమ్ ఇద్దరూ బయటికి వెళ్ళారు కార్లో. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని అడిగాడు జై. నిషా నుండి మొదలు పెట్టాలి కదా, అసలు ఏమైందో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఆట మొదలు పెడతాను, ముందు అది ఎక్కడుందో కనుక్కో అన్నాడు విక్రమ్. ఓకేరా అని జై నిషా ఎక్కడ ఉందో కనుక్కునే ప్రోగ్రాం మొదలుపెట్టాడు. నిషా నెంబర్ ట్రేస్ చేస్తే తెలిసింది ఏమి అనగా తను పబ్లో ఉంది అని. దాన్ని మన గ్రిప్లోకి తీసుకొని దాని నుండి నిజం ఎలా రాబట్టాలరా అని థింక్ చేస్తూ ఉన్నాడు విక్రమ్. రేయ్ ఇప్పుడు అది ఫుల్గా తాగి పడిపోయి ఉంటుంది, అది మంచిగా ఉన్న రోజు చూసి వెళ్దాంలే, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంకా లేట్ అయింది చాలా అన్నాడు జై. అలాగే అని విక్రమ్ ఇంటికి వెళ్ళాడు. కానీ అసలు అతడికి కంటి మీద కునుకు లేదు. నిషా ఏం చేసి ఉంటుంది అనుని? అను ఎందుకు దానికంత భయపడుతుంది? పైగా ఈ వైశాంగాడు ఎక్కడి నుండి వచ్చాడు? నిషాతో ఎలా చేతులు కలిపాడు? వాళ్ళిద్దరూ కలిసి అసలు అనుని ఏమని బ్లాక్మెయిల్ చేశారు? ఇది ఎందుకు వాళ్ళకి అంతలా భయపడుతుంది? ఇది భయపడడానికి కారణమేంటి? వాళ్ళ దగ్గర దీన్ని భయపెట్టే విధంగా ఏముంది అని పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉన్నాడు విక్రమ్. అలా ఆలోచించి ఆలోచించి తలనొప్పి తెచ్చుకొని ఆ నైట్ టైం ఎవరిని లేపాలో అర్థం అవ్వక అతడే టీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్ళాడు. ఆ టైంలోనే మోక్ష కూడా వాటర్ కోసం అని కిందికి వచ్చి కిచెన్లో ఉన్న విక్రమ్ని చూసి, ఏంట్రా ఈ టైంలో ఏం చేస్తున్నావు అని అడిగింది. కాస్త హెడేక్గా ఉంది, మిమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయలేక నేనే టీ పెట్టుకుంటున్నాను అని టీ అయ్యాక కప్పులో పోసుకుంటూ చెప్పాడు విక్రమ్. అను గురించి ఆలోచిస్తున్నావా? అంత తలనొప్పి రావడానికి ఇంకా ఏం రీజన్ ఉంది అని అంది మోక్ష. అని మాత్రమే అన్నాడు విక్రమ్. రేయ్ దాన్ని మర్చిపోవారా నువ్విక అని అరిచింది మోక్ష. దాన్ని మర్చిపోవడం అంటే నా ప్రాణం పోవడమేనే అని ఒకే మాట అన్నాడు విక్రమ్.
అన్న మాటకి ఏం సమాధానం ఇవ్వాలో తెలియక మోక్ష సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతే విక్రమ్ టీ తాగి కాసేపు హాల్లోనే రిలాక్స్ అయ్యి ఆ తర్వాత తన రూమ్కి వెళ్ళి నిద్రపోయాడు. నెక్స్ట్ డే కాస్త లేటుగా లేచిన విక్రమ్ ఎందుకో మనసేం బాగోలేకపోవడంతో అతడికి గుడికి వెళ్ళాలి అని అనిపించింది. ఫస్ట్ టైం అతడికి. పైగా ఇంట్లో ఎవరు కూడా లేరు వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్దామంటే. డైరెక్ట్గా అతడే ఫ్రెష్ అయ్యి ఒక్కడే టెంపుల్కి రీచ్ అయ్యాడు. సాయిబాబా టెంపుల్ అది. ముందు కాళ్ళు కడుక్కొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత బాబా విగ్రహం ముందుకు వెళ్ళి బాబాకి పూలు సమర్పించి చేతులు జోడించి కళ్ళు మూసుకొని, నా జీవితంలో ఏది కోరుకోలేదనుకుంటా నేను. మొట్టమొదటిసారి కోరుకుంటున్నాను నేను. నాకు అను కావాలి. అను జీవితంలో ఏం జరిగిందో నాకు తెలిసేలా చెయ్యి ప్లీజ్ బాబా అనుకొని కళ్ళు తెరిచి బయట కొబ్బరికాయ కొట్టేసి గుడి పక్కన కాస్త స్టెప్స్ ఉండడంతో మనశ్శాంతి కోసం కాసేపు అక్కడ కూర్చున్నాడు విక్రమ్. అక్కడి నుండి వెళ్దాం అని లేచిన విక్రమ్కి తనకి కాస్త ముందుగా అను కనిపిస్తుంది. అవే స్టెప్స్ పైన తను కూర్చొని. హ్మ్, ఇదేంటి ఇలా ఉంది అనుకొని విక్రమ్ మెల్లిగా వెళ్ళి అను పక్కన కూర్చొని, నువ్వేంటే ఇక్కడ అని అడిగాడు. విక్రమ్ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎవరో అని పక్కకి చూసేసరికి విక్రమ్ కనిపించి అప్పుడు మెల్లిగా ఊపిరి పీల్చుకొని, గుడికొచ్చాను విక్రమ్ గారు అని చెప్పింది. అది తెలుసే, ఎందుకొచ్చావు అని అడుగుతున్నా. గుడికి ఎందుకు వస్తారు? మనశ్శాంతి కోసం వచ్చాను. మీరు ఇంట్లో ఉంటే ఎలాగూ వదలడం లేదు కదా, ఒకరేమో తిడుతున్నారు, ఒకరేమో కొడుతున్నారు, ఇంకేం చేయాలి? ఇక్కడికి వస్తే నాకు కాస్తైనా ప్రశాంతంగా ఉంటుంది నాకు నా బేబీకి అని వచ్చాను అని చెప్పింది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.